Hi guys, welcome back to our store. So ఈరోజు మన స్టోర్లో ఏంటంటే ఒక చిన్న అన్బాక్సింగ్ వీడియో అయితే ఉందండి. సో ఈ బాక్స్ చూస్తున్నారు కదా, ఈ బాక్స్ అనేది మనకు KERALA నుంచి వచ్చింది. అది కూడా SREEPADMA AQUA FLORA అనే ఒక ఫామ్ నుంచి. ఇదేంటి అంటే కనుక ప్లాంట్స్కి సంబంధించినటువంటి ఫాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ లైవ్ ప్లాంట్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ నా దగ్గర ఒక సెవెన్ టు ఎయిట్ మంత్స్ నుంచి అదే విధంగా ఉన్నాయి. ఏ సాయిల్ లేదు, ఏ సిఓ టూ లేదు, అలా మెయింటైన్ చేస్తున్నాము. ఏంటంటే మనకి ఎవరైతే పంపించినటువంటి ఫామ్ ఉందో అది చాలా మంచి పేరున్నటువంటి ఫామ్ అనమాట. సో ఈ SREEPADMA AQUA FARM నుంచి నేను ఒక బాక్స్ అయితే తెప్పించాను. ఏమొచ్చాయి ఏంటో బయటికి తీసుకెళ్ళి అయితే చూసేద్దాము, లేట్ చేయొద్దు. ఈ అన్బాక్సింగ్ వీడియోలన్నీ కూడా మీరు చూసుకున్నట్టయితే బయట ఎక్కువ చేస్తున్నాను. రీజన్ ఏంటంటే మనకి బయట క్లియరెన్స్ అయితే బాగుంటుంది బయట వెలుతురు వల్ల. సో ఇది చూస్తున్నారు కదా, SREEPADMA AQUA FLORA cover. So చూపిస్తున్నాను, నేను అక్కడ నుంచి తెప్పించానని ప్రూఫ్ అనమాట. సో చూస్తున్నారు కదండి, ప్లాంట్స్ అయితే నేను ఆర్డర్ చేసిన త్రీ డేస్కి అయితే నాకైతే వచ్చాయి. ప్రొఫెషనల్ కొరియర్కి వస్తే అక్కడికి వెళ్ళి అయితే కలెక్ట్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా, ప్లాంట్స్ అయితే ఎక్కడ ఇంత డ్యామేజ్ కూడా లేదండి. అన్నీ కూడా చాలా మంచి హెల్దీ అండ్ బెటర్ కండిషన్లోనే ఉన్నాయి. మూడు రోజులు అయింది కదా వాటర్ లేకుండా ప్లాంట్ ఎలా ఉంటుంది అనుకున్నాను, కానీ ప్రస్తుతం వర్షాలు అవి పడుతున్నాయి కదా, దాని గురించే కొంచెం నేను ధైర్యం చేసి ఈ వెరైటీ ప్లాంట్స్ అన్నీ కూడా తెప్పించాను. ఆల్మోస్ట్ నేను వచ్చేసేసరికి ఒక four to five variety of plants అయితే తెప్పించడం అయితే జరిగిందండి. సో చూస్తున్నారు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క హైట్లోని సైజెస్లోని అవైలబుల్గా ఉన్నాయి. అసలు నేను ఏ వెరైటీ ఆఫ్ ప్లాంట్ తెప్పించానో ఏంటి అనేది మీకు క్లియర్ కట్గా చూపిస్తాను. వీళ్ళే నేమ్ కూడా మెన్షన్ చేశారు, మీకు క్లియర్గా అయితే చూపిస్తా చూడండి. ఇక్కడ మీకు క్లియర్గానే కనిపిస్తున్నాయని అయితే అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, దీని మీద అయితే బుష్ ట్రాపికల్ పాట్ అనేసి అయితే మెన్షన్ చేశారు. అలాగే పక్కన క్వాంటిటీ కూడా వాళ్ళు మెన్షన్ చేశారు. ఇది వచ్చేసేసరికి ఫెర్న్ వెరైటీ ఆఫ్ పాట్స్.
ఫైవ్ పీసెస్ తెప్పించడం అయితే జరిగింది. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్టయితే బిగ్ బేర్ పాట్ అనేసి మెన్షన్ చేశారు. వీటి ఒరిజినల్ నేమ్స్ అయితే ఇవి కాదు, సైంటిఫిక్ నేమ్స్ అనేవి నేను మీకైతే వీడియోలో ఆ ప్లాంట్ ఆ సైంటిఫిక్ నేమ్ అయితే మీకు డిస్ప్లే చేస్తాను, అప్పుడు మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది ఫ్యాన్సీ కర్ల్ ఈ పాట్స్ అనమాట. ఇవన్నీ కూడా లో సిఓ టూలో గ్రో అయ్యేటువంటి ప్లాంట్స్. ఈవెన్ మీరు రివర్ శాండ్లో కూడా గ్రో చేసుకోవచ్చు, అది ప్లస్ పాయింట్ అనమాట. చూద్దాం ఇంకేమున్నాయో. ఈ ప్లాంట్స్ అన్నీ కూడా ఇలా ఈ పెద్ద కవర్లో వేసాడు అనుకున్నాను, కానీ వీటిని కూడా ఇండివిజువల్గానే ప్యాక్ చేసాడు అనమాట. చూస్తున్నారు కదా, ఈ ప్లాంట్ నేమ్ వచ్చేసేసరికి మీకు డిస్ప్లే చేస్తున్నాను. నేను కూడా ప్రొనౌన్స్ చేయలేను, దాని గురించే ఇబ్బంది పడకుండా ఉండడం కోసం నేను నేమ్ అయితే ఇస్తున్నాను. చూస్తున్నారు కదా, చాలా మంచి కలెక్షన్ అయితే వచ్చింది సార్ ప్లాంట్ వెరైటీస్లో, అస్సలు మిస్ అవ్వకూడదు. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, కొన్ని ప్లాంట్స్ అయితే నేను ఓపెన్ చేసి వాటర్లో డిప్ చేసి అయితే తీసాను. సో ఈ ప్లాంట్ నేమ్ వచ్చేసేసరికి చూస్తున్నారు కదా, ఇదనమాట. ఇందాక చూపించిన ఒక వెరైటీ, ఇది ఇంకొక వెరైటీ ఆఫ్ ప్లాంట్. ఇవి హైట్ వచ్చేసరికి ఈజీగా ఒక వన్ ఫీట్ అయితే హైట్లో అయితే ఉన్నాయి. రూట్స్ కూడా చాలా బలమైన రూట్స్ ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, చాలా లావు రూట్స్ అయితే ఉన్నాయి. ఈ ఒక్కొక్క పార్ట్ని మీరు త్రీ టు ఫోర్ ప్లాంట్స్ కింద అయితే డివైడ్ చేసుకోవచ్చు. బేబీ ప్లాంట్స్ కూడా దీని నుంచి అయితే వస్తున్నాయి. చాలా మంచి కలెక్షన్ అని అయితే చెప్పుకోవచ్చు. ఇదైతే చూస్తున్నారుగా. నేనైతే కంప్లీట్లీ నాకు వచ్చినటువంటి మొత్తం స్టాక్ కూడా నీట్గా ఒక బకెట్లో వాష్ చేసుకుని వన్ టూ టైమ్స్ వాటిని అయితే ఇప్పుడు నా AQURIUM ట్యాంక్లో అయితే విడిచిపెట్టేశాను. సో స్టార్టింగ్ ఎంట్రీ వీడియోలో చూసారు కదా, ఇదంతా ట్యాంక్ ఎంటీగా ఉంది, ఇప్పుడైతే ఫుల్గా ఉంది. సో ఇందులో అన్ని రకాల ప్లాంట్స్ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి. మీకు రెండు వెరైటీలు చూపించాను కదా, మిగతా వెరైటీలు నా చేతిలోకి తీసుకుని చూపిస్తాను క్లియర్గా, వాటి నేమ్స్ చూడండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం అన్ని ప్లాంట్స్ కూడా బయటికి తీసుకురావడం అయితే జరిగింది. సో ముందుగా మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఇచినోడోరస్ బిగ్ బేర్ ప్లాంట్ అని అయితే అంటారు. నేను మేబీ ప్రొనౌన్సియేషన్ తప్పు ప్రొనౌన్స్ చేయొచ్చు, కాకపోతే మీకు ఇక్కడ టెక్స్ట్ ఇస్తున్నాను చూసారు కదా నేము. సో ఈ ప్లాంట్ అనేది చాలా బ్రాడ్గా ఉంటుందండి, చూస్తున్నారు కదా, చాలా మందంగా ఉంటుంది ఆకు. ఈవెన్ మీరు గోల్డ్ ఫిష్ ట్యాంక్లో కూడా అయితే దీన్ని ఈజీగా అయితే మెయింటైన్ చేయొచ్చు, ఏ ప్రాబ్లము ఉండదు. అలాగే దీనికి వచ్చేసరికి లో లైట్ ఉంటే సరిపోతుంది, సిఓ టూ సిలిండర్ లాంటి ట్యాబ్లెట్ లాంటివి ఏం పెట్టక్కర్లేదు. అలాగే ఆక్వా సాయిలే ఉండాలని ఏం లేదండి, మీకు పాసిబిలిటీలో ఉన్న కన్స్ట్రక్షన్ శాండ్లో కూడా వేసి అయితే ఈజీగా గ్రో చేసుకోవచ్చు. దీనికి ఏంటంటే దానికి బేబీ ప్లాంట్స్ అనేవి పక్క నుంచే ప్రొడ్యూస్ అయిపోతూ ఉంటాయి, వాటిని సపరేట్ చేసి రీరూటింగ్ చేసుకుంటే చాలు. అలాగే ఇది వచ్చేసేసరికి one of the toughest hardest plant అని అయితే చెప్పుకోవచ్చు, and one of my favourite plant కూడా. ఇది వచ్చేసేసరికి ఫన్ వెరైటీస్ అనమాట, జావా ఫన్ వెరైటీస్లో ఇది ఒక వెరైటీ. ఈ ప్లాంట్ వచ్చేసరికి మీరు రాక్స్ మీద పెట్టుకోవచ్చు, అండ్ అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా వెనకాల ఆ డ్రిఫ్ట్ వుడ్స్ లాంటి వాటికి స్టిక్ చేసుకోవచ్చు. సేమ్ అనుబియస్ వెరైటీ లాగా ఉంటుందండి. దీనికి సాయిల్తో కానీ లైట్తో కానీ దేనితోని సంబంధం లేదు, ఇట్టే ఈజీగా పెట్టుకోవచ్చు. కాకపోతే ఇది ప్లాంటెడ్ ట్యాంక్స్కే నేను అయితే సజెస్ట్ చేస్తాను. మెయిన్ ప్లాంటెడ్ ట్యాంక్లో మనం టెంపరేచర్ ఒక్కటే బాగా చూసుకుంటే చాలు, ప్లాంట్ బాగా గ్రో అవుతుంది. లైట్ ఒకటి, ఇవి రెండు మెయింటైన్ చేసుకోగలిగితే మీరు బతికించేసుకోవచ్చు. అలాగే ఇక్కడ చూపిస్తుంది వచ్చేసేసరికి థర్డ్ వెరైటీ అనమాట. దీన్ని నేమ్ వచ్చేసేసరికి ఇచినోడోరస్ ఒజిలోట్ అని అయితే అంటారు. ఇది గ్రీన్ వెరైటీ అందులో. సో ఇది కూడా టెక్స్ట్ అయితే ఇస్తున్నాను, నేము చూడొచ్చు. సో దీన్ని ముందు చూపించింది ఒకలాగా ఉంటుంది, కానీ దీనికి లీఫ్ అనేది అంత బ్రాడ్గా రాదనమాట. దీనికి దానికి అదే డిఫరెన్స్ అయితే ఉంటుంది. అలాగే ఇక్కడ మీకు చూపిస్తుంది వచ్చేసరికి ఈ ఫోర్త్ ప్లాంట్ వచ్చేసరికి ఇచినోడోరస్ ఫ్యాన్సీ కోరల్ అని అయితే అంటారు. ఇది కూడా నేమ్ చూడొచ్చు మీరు. ఇదేంటంటే కొంచెం మడతలు పడినట్టుగా ఉంటుంది అనమాట, కర్వేచర్స్ తిరుగుతూ లీఫ్ అయితే. ఇది కూడా హార్డ్గా సర్వైవ్ అయ్యేటువంటి ప్లాంట్ వెరైటీస్లో ఒకటని అయితే చెప్పుకోవచ్చు. ముందు మీకు చూపించాను కదండి ఈ పెద్ద లీఫ్ వచ్చినటువంటి వెరైటీ, అలాగే ఇది నెక్స్ట్ వెరైటీ. ఇప్పుడు అందులోనే ఇది థర్డ్ వెరైటీ అనమాట. సో దీన్ని ఏం కూడా నాకు పలకడం అయితే చాలా ఇబ్బందిగా ఉంది. సో దీన్ని అయితే నేను పలకపోవడం లేదు, డైరెక్ట్ మీకు నేమే డిస్ప్లే చేస్తున్నాను చూసుకోండి. సో ఇది వచ్చేసేసరికి ఈ వెరైటీ అనమాట. ఇందులో స్పెషాలిటీ ఏంటంటే ఇది అమెజాన్ స్వాడ్ లాగా తీగ వచ్చి దాని నుంచి ఇంకో ప్లాంట్ అయితే స్ప్లిట్ అవుతుంది. అది దీని యొక్క స్పెషా స్పెషాలిటీ. ఓవరాల్గా ఈ అన్ని ప్లాంట్స్ కూడా మన ట్యాంక్లో వేసాను కదా, ఒకసారి మన ట్యాంక్ దగ్గరికి అయితే వెళ్ళిపోయి చూద్దాము. సో ఇక్కడ చూస్తున్నారు కదా, కంప్లీట్లీ నాకు వచ్చిన పాట్స్ అన్నీ కూడా ఈ ట్యాంక్లో అయితే అరేంజ్ చేస్తాను. ఒక ఫిఫ్టీ పాట్స్ అయితే తెప్పించడం జరిగిందండి. ఫైవ్ వెరైటీ ఆఫ్ ప్లాంట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇందాక చెప్పాను కదా ఏమేమి అవైలబుల్గా ఉన్నాయో. ఇవన్నీ కూడా ఏంటంటే మీరు అడిషనల్గా సిఓ టూ ప్రొవైడ్ చేయక్కర్లేదు, హై ఇంటెన్సిటీ ఉన్న లైట్స్ యూస్ చేయక్కర్లేదు, అండ్ సాయిల్ ఆక్వా సాయిల్ అవసరం లేదనమాట. ఎలాంటివి ఏవి లేనివి నేను వెతికి మరీ తెప్పించాను. ఇవి తెప్పించడానికి నాకు ఆల్మోస్ట్ వన్ ఇయర్ టైం అయితే పట్టింది. ఏంటి అంటే మనకు సప్లై చేసి మంచి డీలర్ని వెతకాల్సి వచ్చింది. అండ్ అదేవిధంగా సీజన్ కూడా అనుకూలించి సీజన్ వరకు కూడా నేను వెయిట్ చేశాను. ఇప్పటి నుంచి నెక్స్ట్ సమ్మర్ వరకు కంటిన్యూగా ప్లాంట్స్ అయితే ఉంటాయి. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.